ముందుగా ఈ అవకాశం ఇచ్చిన దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. తదుపరి పాస్టర్కి వందనాలు తెలియజేస్తున్నాను. వినుటకు వచ్చిన మీ అందరికీ వందనాలు. ఈరోజు నాకు ఇచ్చిన అంశం కనికరము గలవారు ధన్యులు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఏడో వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది: కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ఈ మాట కనికర సంపన్నుడైన యేసుక్రీస్తు కొండ మీద నుండి ఆయన ప్రజలకు ఈ మాటను బోధిస్తున్నాడు. యేసుక్రీస్తు కొండ మీద నుండి ఈ మాటను ప్రసంగించాడు. ముందుగా మనం అంశంలోకి వెళ్ళబోయే ముందు అసలు ఈ కొండ మీద ప్రసంగం ఏ-, ఏమిటి అని మనము ఉపోద్ఘాతం చూసుకున్నట్లయితే, గలిలయలో పరిచర్య చేస్తున్నప్పుడు యేసు గలిలయలో దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని సువార్త ప్రకటించుచు ఎన్నో స్వస్థత కార్యాలు చేస్తూ ధర్మశాస్త్రములో ప్రవక్తలు వ్రాసిన ప్రవచనాలన్నిటినీ తాను నెరవేరుస్తూ ధర్మశాస్త్రములోని గూఢార్థములను అనగా రహస్యములను వారితో మాట్లాడుతూ దయ్యాలను వెళ్ళగొట్టుచు కొంతమందిని శిష్యులుగా చేసుకొని ప్రజలకు సువార్తను ప్రకటించుచూ ఉండగా ఎన్నో అద్భుత కార్యములను సూచక క్రియలను చేస్తూ పరి పరిచర్య చేస్తున్నప్పుడు ప్రజలు ఎంతోమంది ఆయనను వెంబడించుచూ ఉన్నారు. వారిలో కొందరు నజరేతు వారు ఆయనను చంపుటకు కూడా ప్రయత్నించినప్పుడు ఆయన అక్కడ నుండి మరొక చోటకి వెళ్ళి అక్కడ సువార్తను ఆ ప్రదేశంలో సువార్తను ప్రకటించుచున్నప్పుడు ఎంతోమంది ప్రజలు ఆయన చేసిన సూచక క్రియలను అద్భుత కార్యములను చూచుటకు, ఆయన బోధలను వినుటకు ఆయనను వెంబడించుచూ ఉన్నప్పుడు ఆయన వారందరినీ చూచి ఒక కొండ ఎక్కి ప్ర-, ప్రసంగించడం ప్రారంభించాడు. యేసుక్రీస్తు చేసిన ప్రసంగములన్నిటిలో మనం చూసుకుంటే కొండ మీద ప్రసంగం చాలా ప్రాముఖ్యమైనది. ఆయన ఆ కొండ మీద నుండి ప్రసంగిస్తూ ఎన్నో విషయాలను తెలియజేశాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నుండి ఏడో అధ్యాయం వరకు మనం చూసుకున్నట్లయితే ఆయన ఎన్నో విషయాలను కొండ మీద నుండి ప్రసంగించినట్లుగా అక్కడ తెలియజేసి ఉంది. అది ధన్యతల గురించి కానీ, ఉప్పు గురించి కానీ, వెలుగు గురించి కానీ, మోషే ధర్మశాస్త్రములను మీరుట గురించి కానీ, నరహత్య యొక్క నిజమైన భావము గురించి, వ్యభిచరించుట యొక్క నిజమైన భావము గురించి, విడాకులు ఒట్టు పెట్టుకొనుట యొక్క నిజమైన భావముల గురించి, కంటికి కన్ను పంటికి పన్ను అనే విషయముల గురించి, శత్రువులను ప్రేమించుట గురించి, నీతి కార్యముల గురించి కానీ, ధర్మము చేయుట గురించి, ప్రార్థించుట, క్షమించుట, ఉపవాసము గురించి, ధనము గురించి, ఇతరులను విమర్శించుటను గురించి, అడుగుట తట్టుట వెదకుట అనే ప్రార్థన గురించి, ఇరుకు ద్వారము విశాల ద్వారము గురించి, అబద్ధ ప్రవక్తల గురించి, బుద్ధి గలవారు బుద్ధి లేని వారు గురించి, ఈ విధంగా ఎన్నో విషయాలను ఆయన కొండ మీద నుండి ప్రసంగించారు. ఈ ప్రసంగం అంతటిలో కల్లా మొట్టమొదటిగా ఆయన ధన్యతల గురించి తెలియజేసి ఉన్నాడు. నవధన్యతలు అనగా తొమ్మిది ధన్యతలను మనకు ప్రభువు ప్రసంగించి ఉన్నారు. అందులో మొదటిగా ఆత్మ విషయమై దీను దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని. రెండవదిగా దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని. మూడవదిగా సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని. నాలుగవదిగా నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని. ఈ నాలుగు ధన్యతలను ముందు చెప్పి ఉండగా మీరు విని ఉన్నారు. ఇప్పుడు ఐదవ ధన్యతగా కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అనే ఈ మాటని ప్రభువు కొండ మీద నుండి ఐదవ ధన్యతగా తెలియజేసి ఉన్నాడు. ఈ మాటను మనము ఇప్పుడు చూస్తున్నాం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాట ఇది. క్రొత్త నిబంధనలో చూస్తుంటే మన దేవుడు కనికర సంపన్నుడు. క్రొత్త నిబంధనలో చూస్తే మన రక్షకుడైన ప్రభువు కనికరము చూపించే ప్రభువుగా మనకు కనబడతారు. వాస్తవంగా ఎంత కనికరము ఆయనలో ఉంది అని అంటే మనము అసలు వర్ణించలేము. అందుకే పాత నిబంధన గ్రంథంలో ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు అని అక్కడ వ్రాయబడి ఉంది. మన దేవుడు కనికరము గల దేవుడు. కనికరము అనంటే ఇతరుల మీద జాలి చూపించడం లేక దయ చూపించడం అని అర్థం. మన దేవుడు కనికరము గల దేవుడు అని ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం చూసి ఉన్నాం. అంతేకాదు, కీర్తనలు నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన నూట ఇరవై ఆరో వచనంలో కూడా ఏమని వ్రాయబడి ఉంది అని అంటే, యెహోవా నీ కనికరములు మితిలేనివి, యెహోవా నీ కనికరములు మితిలేనివి అని అక్కడ వ్రాయబడి ఉంది. అంటే దేవుడు ఎంత కనికర సంపన్నుడంటే వర్ణించలేము. యెహోవా యొక్క దయ లేక కనికరములు ఎలాగుందంటే కీర్తనకారుడు వర్ణిస్తున్నాడు ఏమని, నీ కనికరములు మితిలేనివి అని. వాస్తవంగా దేవుని కనికరము చాలా గొప్పది, అది వర్ణించలేము, వివరించలేము. అటువంటి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. అంతేకాదు, కీర్తనలు నూట నలభై ఐదవ దావీదు కీర్తన తొమ్మిదవ వచనంలో కూడా ఏమని ఉంది అని అంటే, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరము కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి. ఆయన పనుల మీద, ఆయన సమస్త కార్యముల మీద ఆయన కనికరము చూపించువాడు అని వ్రాయబడి ఉంది. అవును, తాను చేసిన ప్రతి పని మీద, తాను చేసిన ప్రతి కార్యముల మీద కనికరము ఉంది. అది సృష్టి అవ్వచ్చు, సృష్టిలోని సముద్రం అవ్వచ్చు, లేక పశువుల మీద అవ్వచ్చు, పక్షుల మీద అవ్వచ్చు, ప్రతి జీవుల మీద అవ్వచ్చు, ప్రతి ఒక్కరి మీద, తన తన చేతుల ద్వారా చేసిన ప్రతి పని మీద, సమస్త కార్యముల మీద ఆయన కనికరము ఉంది కాబట్టే ఇంతవరకు అవి క్షేమముగా ఉన్నాయి. నిజముగా మన ప్రభువు కనికర సంపన్నుడు. ప్రతిరోజు, ప్రతి క్షణం ఆయన అన్యుల పైన గాని మన పైన గాని కనికరము చూపిస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్కరి మీద, దుఃఖంలో ఉన్న వారి మీద, వేదనలో ఉన్న వారి మీద, ఆకలిగా ఉన్న వారి మీద, వ్యాధి కలిగి ఉన్న వారి మీద, ప్రతి ఒక్కరి మీద ఆయన కనికరము ఉంది. ఎందుకంటే ఆయన కనికర సంపన్నుడు కనుక, ఆయన కనికరము కలిగిన దేవుడు గనుక, ఆయన కనికరములు మితిలేనివి గనుక. అయితే అటువంటి గొప్ప దేవుడు ఆయన మన నుండి ఏమి కోరుతున్నాడు? ఆయన మన నుండి కనికరమే కోరుతున్నాడు. కనికరము గల దేవుడు మన నుండి కనికరమే కోరుతాడు. హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము ఆరో వచనములో చదివితే, హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము ఆరో వచనంలో, నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను అని ఉంది. ప్రభువు మన నుండి కనికరమే కోరుతున్నాడని మనము అక్కడ చదువుతాం. మన నుండి ఆయన ఏమి కోరేది అనంటే వెండి కాదు, బంగారము కాదు, ధనము కాదు, మన నుండి ఆయన కోరేది కనికరము. అలాగే మీకా ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో చూస్తే ఆయన మనలో ఉన్న కనికరాన్ని ప్రేమించే దేవుడిగా మనం అక్కడ చూస్తాం. మన నుండి కనికరము కోరుతున్నాడు. మనలో కనికరాన్ని చూసి ప్రేమించాలని మన ప్రభువు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయనకి మన నుండి అవసరమైంది ఏది అని అంటే కనికరము. అక్కడ వ్రాయబడి ఉంది మీకా ఆరో అధ్యాయము ఎనిమిదిలో ఏమని వ్రాయబడి ఉందంటే, మనుష్యుడా, ఏది ఉత్తమమో నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు అని వ్రాయబడి ఉంది. వాస్తవంగా మన ప్రభువు ఏమని అడుగుచున్నాడు అనంటే కనికరమును ప్రేమించుట. మనము కనికరమును ప్రేమిస్తే ఆయనకు ఎంతో సంతోషం. మనలో కనికరము ఉంటే ఆయనకు ఎంతో సంతోషం. మనము ఆ కనికరాన్ని ఇతరుల పట్ల చూపిస్తే ఆయనకు ఇంకా సంతోషం.
కాబట్టి మన నుండి ఆయన కోరేది కనికరము. ఎందుకు? ఆయన కనికర సంపన్నుడు కాబట్టి కనికరముగా మనము కూడా ఉండాలి. మనలో కనికరము ఆయన చూచుటకు చాలా ఇష్టపడుతున్నాడు. మనము ఎలాగున్నాము? ఇతరులను చూసి కనికరిస్తున్నామా? ఇతరుల మీద మనకు కనికరం ఉందా అని మనము చూసుకోవాలి. ఈ కనికరము అనేది దై-, దేవుని యొక్క గుణము, దైవ గుణము. కాబట్టి దైవ గుణములలో ఒక, ఒక గుణము ఇది కనికరము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా క్రొత్త నిబంధనలో మనము చదువుతున్నప్పుడు లూకా సువార్త ఆరో అధ్యాయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఎంతగానో కనికరము చూపించినట్లు మనము చూపి మనము చూస్తాం. ఆయన కనికరము చూపించినట్లు లూకా సువార్తలో ఎక్కువ శాతం చూస్తాం. తప్పిపోయిన గొర్రెలను చూస్తూ, కాపరి లేని ప్రజలను చూస్తూ ఆయన వారి పైన చాలా కనికరము చూపించినట్లు మనము లూకా సువార్త ఆరో అధ్యాయంలో చూస్తాం. మన ప్రభువు ఎంత కనికర సంపన్నుడంటే ఆయన తట్టుకోలేడు. దీనులను చూసినా, బీదవారిని చూస్తే, ఇబ్బందులో ఉన్న వారిని చూసినా ఆయన కనికరము పొర్లి పారుచుంది. ఆ కనికరము ద్వారానే మనము రక్షించబడ్డాం. ఆ కనికరము ద్వారానే మనము రక్షించబడ్డాము. కాబట్టి ఆయనకు ఇష్టమైనది ఏంటి అని అంటే మన మనము లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో, కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి అని అక్కడ వ్రాయబడి ఉంది. చూసారా, మన ప్రభువు కనికర సంపన్నుడు. మన తండ్రి అయిన యెహోవా దేవుడు మన తండ్రి, ఆయన కూడా కనికర సంపన్నుడు. అలాగే ఆయన పిల్లలము మనము కనికరము చూపించాలి. ఎంతో మంది కఠినంగా ఉంటారు. దీనులను చూసినా, బీదవారిని చూసినా, ఇబ్బందుల్లో ఉన్న వారిని చూసినా అస్సలు కనికరించరు. ఎందుకంటే వారి గుణములలో ఈ గుణం అనేది వారికి ఉండదు. ఇది దైవ గుణము. కాబట్టి మన ప్రభువు అన్న మాట ఏంటి అనంటే, మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి. ఇది మనకు ఒక ఆజ్ఞలాగా ఉంది. మనము తప్పకుండా కనికరము గలవారమై ఉండాలి. ఎందుకంటే మన తండ్రి ప్రాత నిబంధనలో ఎంతో మందిని కని-, కనికరించాడు. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అబ్రాహాము మీద గాని, యోసేపు మీద గాని, మోషే మీద గాని, ఇశ్రాయేలు ప్రజల మీద కానీ ఎంతగానో కనికరము చూపించారు. కాబట్టి మన తండ్రి కనికరము చూపించాడు, మన రక్షకుడు కనికరము చూపించాడు. కాబట్టి మనము కూడా కనికరము చూపించాలని దేవుని వాక్యము చేత హెచ్చరించబడుతుంది. ఇంకొక మాట మనం చూస్తే ఒకటవ పేతురు రెండో అధ్యాయము పదో వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది. ఒకటవ పేతురు రెండో అధ్యాయము పదో వచనంలో అక్కడ పేతురు ఏమంటున్నాడంటే, ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి అని అక్కడ వ్రాయబడి ఉంది. నిజముగా పేతురు విశ్వాసులకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకప్పుడు మనము కనికరింపబడక ఉండేవారిమి, ఎంత ఘోరంగా ఉండేవారిమో, ఎంత బీద స్థితిలో, దీన స్థితిలో, పాప స్థితిలో, అపరాధ స్థితిలో, చీకటిలో ఉండేవారిమో. ఎవరు ఇటువంటి వారిని కనికరించగలరు? కనికర సంపన్నుడైన దేవాతి దేవుడు మనపైన కనికరము చూపించి తన ప్రియ కుమారుడు యేసుక్రీస్తుని పంపించాడు. ఆ ప్రభువు మనపైన కనికరము చూపించాడు తన శిలువ మరణము ద్వారా. ఒకప్పుడైతే కనికరింపబడక ఉండేవారు మనము, ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి అని అన్నాడు. మనము కనికరింపబడిన వారము కాబట్టి ఇతరుల పట్ల మనము కూడా కనికరము చూపించాలి. మనము ఇతరుల మీద కనికరము చూపిస్తున్నామా? మనలో కనికర గుణం ఉందా అని మనం ప్రశ్నించుకోవాలి. మనము కనికరమును అనేకులకు చూపించే విశ్వాసులుగా ఉండాలి. ఏ స్థితిలో అయినా ఈ గుణము మనలో ఉండాలి. కాబట్టి ప్రభువు అన్నమాట ఏంటి అనంటే, ఆ నవధన్యతలలో ఒక ధన్యత, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. మనము కనికరము చూపిస్తే తప్పకుండా కనికరం పొందుతాం. నిజముగా మనము కనికరము చూపిస్తుంటే మనము ధన్యులమే. తప్పకుండా మనకు కనికరము ఏ స్థితిలో ఉన్నా, అది ఆలస్యమైనా తొందరగా అయినా మనము తప్పకుండా కనికరము పొందుతాము. ఇది దేవుని మాట, జీవము గల దేవుని కుమారుడు యేసుక్రీస్తు మాట. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. కాబట్టి ఇంతవరకు మనము కనికరించకపోయి ఉంటే ఎవరినైనా కనికరిద్దాం. ప్రభువు నుండి నేర్చుకుందాం, తండ్రి నుండి నేర్చుకుందాం. పాత నిబంధనలో మన తండ్రి తన ప్రజలపైన ఎంతగా కరుణించాడో, క్రొత్త నిబంధనలో మన ప్రభువు మనపైన ఎంతగా కరుణించాడో. కాబట్టి మనము కనికరించబడిన వారమైతిమి, మనము కూడా కనికరించే వారిగా ఉందాం. ఇట్టి కృపా కనికరం దేవుడు మనకు దయచేయునుగాక. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.